ఆదివారమైనా సరే విలేజ్లో హాలిడేస్ ఉండవు కదా. మార్నింగ్ పూజ కంప్లీట్, పాట కంప్లీట్, హారతి కంప్లీట్, కాఫీ కంప్లీట్, టిఫిన్ కూడా కంప్లీట్. తరువాత రోజులాగే అంజలి బయలుదేరుతుండగా తన ఫ్రెండ్ రాధిక ఎదురొచ్చింది. తనను చూసి ఆనందంలో గట్టిగా హగ్ ఇచ్చింది. తరువాత రాధిక అందరినీ పలకరించింది. కాసేపు కుశల ప్రశ్నల తర్వాత రాధిక వచ్చిన విషయం చెప్పింది. రాధిక: అంజలి, నాకు పెళ్లి ఫిక్స్ అయింది. అంజలి: అవునా, కంగ్రాట్స్, ఎప్పుడు? రాధిక: thanks, ఈ మంగళవారం నా పెళ్లి. అంజలి: హో, మన వాళ్ళందరూ వస్తున్నారా? రాధిక: హా వస్తున్నారు. బామ్మ, తాతయ్య మంగళవారం మీరు తప్పకుండా రావాలి. అంజలి: ఓహో, అయితే నేను రావాల్సిన అవసరం లేదు. నన్ను పిలవలేదు కదా? రాధిక: అబ్బా, నిన్ను పిలవడానికి రాలేదు. ఇప్పుడే తీసుకువెళ్ళడానికి వచ్చాను. అంజలి: నేనా అంటూ తాతయ్య వైపు చూసింది. రాధిక: అవును అని చెప్పి తాతయ్య వైపు చూసి, చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కలుస్తున్నాం తాతయ్య, ప్లీజ్ పంపించండి. తాతయ్య కాసేపు ఆలోచించి సరే మూడు రోజులేగా వెళ్ళు తల్లి అని పర్మిషన్ ఇచ్చారు. బామ్మగారు కూడా జాగ్రత్తగా వెళ్ళు బంగారం అని అన్నారు. తరువాత తాతగారు కొన్ని జాగ్రత్తలు చెప్పి రాధిక వెంట పంపించారు. అంజలి కూడా బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. అటు అభి కూడా ఆదివారం కావటం వల్ల, పైగా రాత్రి లేటుగా ఇంటికి రావటం వల్ల లేటుగా లేచాడు. లేట్ అవటం వల్ల లేటుగా భోజనం చేయటం, అదే రోజు రాహుల్ రూమ్కి షిఫ్ట్ అవటం, తర్వాత బాతాకాని పెట్టి నైట్ మళ్ళీ సిట్టింగ్ రెడీ చేసుకున్నారు. ఆ రోజు మామూలుగానే గడిచింది. Next day Monday morning office టైమింగ్స్లో శ్రీనివాస్ గారు ఫోన్ చేశారు. ఆయనతో ఏదో సీరియస్గా విషయం మాట్లాడి కట్ చేశాడు. కాసేపు బాగా ఆలోచించి మళ్ళీ శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి సరే అని చెప్పాడు. తర్వాత మేనేజర్ని కలిసి వన్ వీక్ లీవ్ అడిగాడు. ఆ రోజు ఆఫీస్ టైం అయిపోవటంతో తన ఫ్రెండ్స్కి లీవ్ విషయం చెప్పాడు. తరువాత తన ఫోన్లో ట్రైన్ టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకుని లగేజ్ ప్యాక్ చేసుకున్నాడు. తర్వాత తనకి కాల్ వచ్చింది. ఫోన్ డిస్ప్లే మీద వివేక్ కాలింగ్ అని ఉంది. చిన్నగా నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అభి: హాయ్ రా, ఇప్పుడు గుర్తొచ్చినట్లున్నాను సార్కి. వివేక్: నీకు ఇప్పుడు కూడా గుర్తులేదు కదరా, నేను నీ కన్నా బెటర్, సంతోషించు. అభి: అబ్బా, ఇప్పుడు కూడా ఏదో కారణం ఉంటుంది.
అందుకే కాల్ చేసావ్, మ్యాటర్ చెప్పు ఫస్ట్. వివేక్ హహహ నాకు పెళ్లి ఫిక్స్ అయింది, పిలుద్దామని కాల్ చేశా. అభి ఓ కంగ్రాట్స్ రా, ఎప్పుడు? వివేక్ ట్యూస్డే రా, తప్పకుండా రావాలి. అభి ఓకే కానీ ఎక్కడా పెళ్ళి? వివేక్ తాడేపల్లి. అభి వాట్ విలేజా? వివేక్ హా నాకు తెలుసు నీకు విలేజ్కి రావటం ఇష్టం లేదు, కానీ ఆ ఊరు రామాపురం పక్కనే రా, వస్తావని అనుకుంటున్నా. అభి రేయ్ అది కాదు, నువ్వు పల్లెటూరు అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావా? వివేక్ హా చాలా బాగుంది, పద్ధతులు అన్నీ తెలుసు, చాలా మంచిది కూడా, అమ్మా నాన్నలకు బాగా నచ్చింది, అందుకే నేను ఓకే అని చెప్పాను. అభి ఇంతకీ ఆ అమ్మాయి ఏం చదువుకుంది? వివేక్ పెద్దగా చదువుకోలేదురా, టెన్త్ వరకు చదువుకుంది. ఆ ఊరిలో పెద్దగా ఎడ్యుకేషన్ ఫెసిలిటీ ఉండదు. అభి అనుకున్నారా మీరు బెస్ట్ అండర్స్టాండింగ్ కపుల్ అవుతారు, ఆల్ the best అని కొంచెం వెటకారం కలిపి అంటాడు. ఇవేమీ అర్థం చేసుకునే పొజిషన్లో వివేక్ లేడు. ఎందుకంటే చాలా మందికి కాల్ చేయాలి కదా. Vivek Abhi college friends. Vivek ఓకేరా thanks bye. అభి హా సరే ఉంటా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. మనసులో ఎటో అలాగే వెళ్తున్నా కాబట్టి వాడి పెళ్ళికి వస్తున్నా, లేదంటే నేనెందుకు వస్తా, నాకేం పని? అభి ఒక్క వారం రోజులేరా, ఓపిక పట్టు తప్పదు. ట్రైన్ టైం రాత్రి రెండింటికి కాబట్టి కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత ఒంటి గంట కల్లా రైల్వే స్టేషన్లో ఉన్నాడు. ఆదివారం రాధిక ఇంటికి బయలుదేరిన అంజలి ఆ రోజు అలాగే సోమవారం కూడా వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేసింది. పెళ్లి పనుల్లో చాలా సహాయం చేస్తూ హుషారుగా ఉంటుంది. ఎంత బిజీగా ఉన్నా మధ్య మధ్యలో తాతయ్య వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడటం మర్చిపోదు. అంజలి ఏంటి బామ్మ అంత నీరసంగా మాట్లాడుతున్నావు? బామ్మ నేనా? అదేం లేదు, నీ మీద బెంగ తప్ప నాకింకేం లేదు. అంజలి అబ్బా సర్లేవే, ఈరోజు పెళ్ళి అవగానే వస్తాను, అప్పటిదాకా ప్రశాంతంగా ఉండు, టైంకి భోజనం చేయి, మందులు వేసుకో, అన్నింటికన్నా ఇంపార్టెంట్ కాస్త నేను వచ్చే వరకు మా తాతయ్యని బాగా చూసుకో, సరేనా? బామ్మ నీ ఎంకమ్మ, ఇందాకే కదా మీ తాతతో మాట్లాడావు, పైగా మా ఆయన్ని చూసుకోమని నాకే చెప్తావా? అంజలి అది ఇందాక లేని హుషారు ఇప్పుడెలా వచ్చిందో. బామ్మ ఓసిని మొండిఘటం అని ప్రేమగా తిట్టింది. అంజలి సర్లే ఎప్పుడు అలాగే మాట్లాడు, నువ్వు డల్గా మాట్లాడితే అస్సలు బాగోవు బామ్మ. బామ్మ కాసేపు కబుర్ల తర్వాత కాల్ కట్ చేశారు. అంజలి తన రూమ్కి వెళ్ళిపోయింది. అంజలి ఉన్న రూమ్లో తన ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. అందరూ అక్కడ ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇంతలో ఆ రూమ్లోకి ఒక ఆవిడ వచ్చి, ఏంటమ్మా ఆడంగులందరూ ముచ్చట్లు పెట్టుకున్నారా? అంజలి, లేదు పిన్ని, అట్లేస్తున్నాము, దా నువ్వు ఓ చెయ్యి వెయ్. అంజలి మాటకి అక్కడున్న అమ్మాయిలందరూ నవ్వుతున్నారు. ఆవిడ, ఏటి పిల్ల ఎటకారమా? బాగుందమ్మా సంబడం. ఆడదంతా పెళ్లి హడావిడి జరుగుతుంటే వచ్చినోళ్ళకి మర్యాద గట్రా చెయ్యరా? వెళ్ళండి, మీ అట్లు ముచ్చట్లు తర్వాత పెట్టుకోండి అని చిన్నగా గసిరింది. అంజలి, అట్నే పిన్ని, నువ్వు పో, సంటిది ఎతుక్కుంటుంది. ఆవిడ హా అంటూ మూతి ముప్పై వంకర్లు తిప్పుతూ వెళ్ళింది. ఒక అమ్మాయి, హే అంజు, ఏంటే ఇది అని నవ్వుతూ అడుగుతుంది. అంజలి, అంజు మంజు అన్నావంటే మాడు పగులుద్ది అని పిడికిలి చూపిస్తుంది. ఇంకో అమ్మాయి, దాని సంగతి తర్వాత, నువ్వేంటే కొత్తగా ఈ భాష ఎక్కడ నేర్చుకున్నావు? అంజలి, నేర్చుకోవటం ఏముంది, మన ఊర్లో చాలామంది ఇలా మాట్లాడతారు అని తెలుసు అంతే. మూడో అమ్మాయి, విని మాత్రాన తెలుస్తుందా? సరే సరదాగా బెట్టు కాద్దాం, ఓకేనా? అంజలి, ఏంటది? అమ్మాయి, ఏం లేదు బంగారం, ఎలాగో నీకు ఆ
భాష వచ్చంటున్నావు కదా, ఈ రోజంతా అదే టోన్లో అదే భాషలో మాట్లాడాలి. అందరితోనూ అలాగే మాట్లాడాలి. మగ పెళ్లివారితో కూడా. మధ్యలో పరువు గురువు అని చెప్పకూడదు. అన్నీ పక్కన పెట్టాలి. అలాగే చేస్తే నువ్వేం చెప్తే చేస్తాను. నువ్వేం అడిగినా ఇస్తాను. అంజలి, ఓకే, నేను గెలిస్తే మొన్న మీ ఇంట్లో గేదెకి దూడ పుట్టింది కదా, అలాగైతే జున్ను ఉంటుంది కదా, అదంతా నాకే ఇవ్వాలి, సరేనా? అమ్మాయి, ముందు గెలిచి చూపించు బేబీ. అంజలి, ఆహా మీరే చూస్తారుగా, నాతో మామూలుగా ఉండదు. అమ్మాయి, ఒసేయ్ కనీసం ఆ గొంతైనా మార్చవే తల్లి, వినలేక చస్తున్నాం. అమ్మాయి, నో, అదే వాయిస్తో మాట్లాడాలి. అంజలి అట్లాగే అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. అమ్మాయి మనసులో, ఈ దెబ్బకి నీ పరువు కొంచెం అయినా ఎవరి దగ్గరైనా పోతుంది, లేకపోతే ప్రతి ఎగ్జామ్లో నువ్వే ఫస్ట్ వస్తావా?
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.